నమస్తే, ఇవాల్టి వార్తలకు స్వాగతం. రంగారెడ్డి జిల్లా యాచారం మండలం నక్కర్త మేడిపల్లి గ్రామంలో ఫార్మాసిటీ కోసం సేకరించిన అసైన్ పట్టా భూములు సర్వే చేయడానికి భారీ పోలీస్ బందోబస్తుతో వచ్చిన రెవెన్యూ అధికారులు ఎలాంటి గొడవలు జరగకుండా రైతులను ముందస్తుగా అరెస్టు చేసి నలభై నుండి అరవై రోజుల్లో సర్వే పూర్తి చేసి ఫెన్సింగ్ చేసే విధానం చర్యలు తీసుకుంటున్న అధికారులు. ఎన్నికల ముందు ఫార్మాసిటీకి ఇచ్చిన మా భూములు మాకు తిరిగి ఇచ్చేస్తామని చెప్పి ఈ రోజు జేసీబీలతో వచ్చి దౌర్జన్యంగా సర్వే చేయడం ఏంటని అధికారులతో వాగ్వాదానికి దిగిన రైతులు.
మీరు ఒక డిపార్ట్మెంట్ ప్లీజ్ వద్దు సార్, వద్దు నా వద్దు సార్. ఏడికెళ్తారు సార్? తీసుకెళ్తారా? కేసు పెడతారా సార్? కోర్టు మాకు స్టే ఉంది.
వినండి వినండి, నేను చెప్తున్నా.
ఆ, తీసుకెళ్తారా సార్? ఎంతమంది రైతులు మీరు? మరి ఎట్లా మాట్లాడుతున్నారు సార్? ఆ సారు ఎట్లా మాట్లాడుతున్నారు సార్? నేను రైతులు మీడియా వాళ్ళు పెట్టండి, రైతులు ఎంతమందిని ఇట్లా చేస్తారు పెట్టండి. నాకు స్టే ఉందని చెప్పినా సార్ నేను.
నా మాట
చెప్పండి,
గవర్నమెంట్
ఫెన్సింగ్ దేనికి చేస్తారు? ఇప్పుడు ఫెన్సింగ్ చేస్తున్నారు నా పొలం. ఆ.